కూడా ఇప్పుడు హిట్ త్రీ ఆ సినిమా కూడా నాని ప్రజెన్స్. మతం అని చెప్పేసి ప్రేమ పేరుతో చాలామందిని ఈ పోక్సో చట్టం, ఎందుకంటే పవర్ఫుల్ చట్టం పోక్సో వరల్డ్ వైడ్గా. సో పదిహేడు కోట్లు ట్రేడ్ అంటే నెట్ కలెక్షన్. ఎవ్వరు చూడడు, content is important. So hi friends, ఈరోజు మాట్లాడుకున్నది నాని. సో న్యాచురల్ నాని ఏ సినిమా తీసినా నెక్స్ట్ లెవెల్. సరిపోదా శనివారం మంచి హిట్, హాయ్ నాన్న, దసరా, ఇవన్నీ సూపర్ హిట్ మూవీస్. సో ఏ సినిమా ఎంచుకున్నా కూడా ఇప్పుడు హిట్ త్రీ ప్యారడైజ్. సో ఇటు ఏ స్టోరీ ఎంచుకున్నా కూడా మంచి మంచి సినిమాలు తీస్తూ హిట్ కొట్టాడు. అలాగే hit movie present tense, hit నిర్మాత. సో ఇలా మంచి మంచి సినిమాలతో మంచి టేస్ట్ ఉన్న హీరోగా బ్లాక్ బస్టర్ మొదటిగా ఆ చెప్పాలి. ఆ సినిమా కూడా నాని ప్రజెంట్స్, వాళ్ళ సిస్టర్ కానీ. సో ఇప్పుడు వచ్చిన Court Movie కూడా నాని నిర్మాత. సో ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్. అందుకే ఆ సినిమా ఆడియో ఫంక్షన్ చెప్పాడు, ఈ సినిమా బాగలేకపోతే నా హిట్ త్రీ మూవీకి ఎవరు థియేటర్కి రాకండి అని స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఎందుకంటే అంత పెద్ద హిట్ అయింది ఇప్పుడు cinema hit court movie. So ఎందుకంటే కోర్టు పోక్సో చట్టం గురించి చాలామంది అమాయకులను ఇరికిస్తున్నారు. సో ఒక age eighteen plus nineteen plus అబ్బాయిలను కావాలని డబ్బుతో పవర్తో కులం మతం అని చెప్పేసి ప్రేమ పేరుతో చాలామందిని ఈ పోక్సో చట్టం, ఎందుకంటే పవర్ఫుల్ చట్టం పోక్సో చట్టం, నిర్భయ చట్టం కాదు. ఇండియాలో పోక్సో చట్టం డేంజర్. ఒక అమ్మాయిని రేప్ చేసిన, అత్యాచారం చేసిన కన్ఫర్మ్ అయితే లైఫ్ టైం జీవిత ఖైదీగా. సో అలా ఉంటుంది పోక్సో చట్టం. దాన్ని చాలామంది డబ్బు ఉన్నోళ్ళు, పవర్ ఉన్నోళ్ళు మిస్లీడ్ మిస్లీడ్ చేస్తున్నారు, కావాలని అమాయకులు ఇరికిస్తుర్రు అనేది దాని గురించి లోతుగా అవగాహన చేసిన సినిమానే ఈ కోర్టు. అంటే సరైన పద్ధతిలో వాడుకోవాలి, సాక్ష్యాలు మిస్లీడింగ్ చేయొద్దు అని ఇవన్నిటితో కూడిన సినిమానే కోర్ట్. సో కోర్ట్ ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది కోట్లు సంపాదించింది ఇటు వరల్డ్ వైడ్గా. సో పదిహేడు కోట్లు ట్రేడ్ అంటే నెట్ కలెక్షన్. సో నాలుగు రోజుల్లోనే కేవలం ఇరవై ఎనిమిది కోట్లు వసూలు చేసింది Court Movie. సో సినిమాకి బడ్జెట్, ఈ సినిమాకి టోటల్ బడ్జెట్ తొమ్మిది కోట్లు. సో ఇది ఇప్పుడు చిన్న సినిమాలో పెద్ద హిట్ అని చెప్పాలి. ఒక యాభై కోట్లు కలెక్షన్ అంటే ఇది ఇండస్ట్రీ హిట్. సో ఎందుకంటే మంచి సినిమా, నాని మంచి సినిమా చేసిండు. సో ఇక్కడ మనకు అర్థమైంది ఏంటిది, కంటెంట్. Content is master.
కంటెంట్కి హీరో అవసరం లేదు, హీరోయిన్ అవసరం లేదు, కుక్క పంది ఏదైనా తీయచ్చు. సో కంటెంట్ బాగుండాలి, ప్రేక్షకులు నచ్చితే చాలు. హీరో హీరో ఎవరు, కొత్తోళ్ళ పాతోళ్ళ డైరెక్టర్లు ఎవ్వరు చూడరు. Content is important. అందుకే content is master, content is thinking. So ఈ కంటెంట్ వల్లనే ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయిందని చెప్పాలి. సో ఇప్పుడు చాలామంది థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు. నేనైతే రెండుసార్లు చూశాను. చాలా చాలా బాగుంది సినిమా. ఒక యూత్ ఎయిటీన్ ప్లస్ నైన్టీన్ ప్లస్ ఒక చట్టం గురించి తెలుసుకోవాలంటే ఈ సినిమా తప్పకుండా చూడాలి. సో Nani అయితే మంచి సినిమా చేసిండు. సో ఇది కోర్టు గురించి. సో కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.